సౌత్ ఇండియా షాపింగ్ మాల్ ద వెడ్డింగ్ మంత్ర సరికొత్త వెడ్డింగ్ కలెక్షన్ సౌత్ ఇండియా షాపింగ్ మాల్ గుడ్ మార్నింగ్ ఎవరా అప్పుడే తెల్లారిందే కోపడకు బావా నేను రామానుజం నైట్ అవుట్ చేసి నువ్వు సంతోషపడే పని ఒకటి చేశాం అవును సార్ ఏం చేసినారు ట్యాక్సీ నీకు ఇరవై లక్షలు సేవ్ చేశాం బావా ఇరవై లక్షలు పిలిచినావా చాలా మంచి పని చేసినావురా బావా మరి నీకు ఉపయోగపడే పని ఏదన్నా చేస్తే నా పత్రాలు నాకు ఇచ్చి నన్ను మా ఊరు పంపిస్తానన్నా గుర్తుందా గుర్తులేకేమిరా అట్టే వదువులే నాకు చాలా ఆనందంగా ఉంది బావా మనుషం దాదాపు నలభై ఏళ్ల తర్వాత మా ఊరు ఎడుతున్నాయా ఇలా అనాథా గురించి దాంట్లో వెయ్యి మంది పిల్లలు ఉండారు వాళ్ళకు దినాము ఇంత ఇడ్లీలు పెడతాం రెండు అన్నము చారు పప్పు పులుసు పచ్చడి పెరుగు బావా ఇప్పుడు నా కంటికి మేలు మదర్ తెలిసేలా కనిపిస్తున్నావు ఇంత కదా దానికి ఎంత లెక్క ముందు చెప్పు కాదు కంసె కం రెండు కోట్ల దాకా అవుతుంది ఏనా మనమే అవుతుంది సార్ కదా ఆశ్రమం పేరుతో రెండు కోట్లకు అకౌంట్ ఓపెన్ చేసి ఆ తరువాత బినామీ పేర్లతో మొత్తం మనమే వసూలు చేసుకుంటాం మరి ఆశ్రమంలో పిలకాయలకి ఆశ్రమం ఉంటే కదా పిల్లకాయలు ఉండేది ఆశ్రమం లేదు మరి ఎందుకు ఉందన్నావు కాగితం లేదోటాని

ఇస్తరాకులు కడుక్కొని దాచుకునే ఇదం తక్కువ ఎదవా గేదె కొమ్ములు తీసేసినట్టు ఆ పేషెంట్ రా దరిద్రపు కొట్టేదవా ఏ ప్రాసెదవా సార్ గంగి గోవులంట నాలో గౌడు గేదెలంట ఆయన చూసుకుని తిట్టడం వల్ల బీపీ తప్ప ఏమైనా ప్రయోజనం ఉందా నలభై ఏళ్ళ నరకం రా మనసు ఇలాగన్నా బయట పడకపోతే బ్రతకలేందా ఇది నీకు తప్ప మీరా రే ఏడుదీరా కట్టడానికి వచ్చాను నువ్వేం భయపడతా సారీ సార్ పూజ అనుకోని ఏమనుకోవటం ఇక్కడ మెలకు కావాలి మర్డర్ చేస్తారు ఇలా పక్కటి కళ్ళ ఉంటే కళ్ళు కనుమూస్తావు అర్థమైందా అర్థమైంది అర్థమైంది నేను పూజతో ఏడు అడుగులు నడవాలంటే ఇక్కడ మీరు చెప్పినట్టు నడవాలి ఏడు సేవలు అలాగే ప్రసాద్ గారు ఏంటి ఈ సీసా పింక్ ఏంటండి ఓడి ఎలా పెట్టినట్టు అరిపెట్టారు అవి పగలు కొట్టి బాంబులో పెడతారు బాబు అవి నేమే చేస్తారు ఏంటంటే పొగలు వస్తున్నాయి సాంబారా సాంబార్ కదా సారా నాటు సారా స్మెల్ తెలియటం లేదా అవును బాబు వాడే సార్ సింగింగ్ అంటూ కత్తి నోటికాయ బాబు వాడి కాపు ఎక్కువ ఒకసారి కత్తి నిడుతుంటే రెండో చేయటం వచ్చింది వాడి చేయి వాడే నరుకున్నాడు రండి ప్రసాద్ గారు ఇక్కడ ఎవరు మామూలు ఉండరా ఇక్కడ మామూలు ఉండరు ఉండలేరు కూడా అడుచుడు జమ్మల్ జనార్దన్ యాభై మద్దలు చేశాడు అమ్మో ఇటు చూడు వీడు రాజంపేట రవి ఊచకోత స్పెషలిస్ట్ మనుషుల రక్తాన్ని నీళ్లు దగ్గర తాగేస్తాడు అర్థమైందా అర్థం ఏం అర్థమైంది పూజ మా ఇంట్లో కుడికాలు పెట్టాలంటే నేను ఇంట్లో ఎడంకాలు పెట్టాలి తేడా వస్తే రెండు కాళ్ళు తీసేస్తాను వాళ్ళు ఏదైనా ప్రశ్నలు అడిగితే తింగర్ మహోస్ గా నాకు చూడు స్పాంటీస్ గా ఎదురు చెప్పి మీరు చూడండి ఏంటి మనోళ్ళందరూ బయట ముమ్మరంగా బాంబులు తొడుతున్నారు ఎవడైనా పెళ్ళి అవడానికి ట్రై చేస్తే వాడి మీద ఈయన పేరు ప్రణీత్ నమస్కారం అండి నా స్క్రీన్ ఉంటారు నీకే తిండి అంటే కదంటంటే ఇంకొక డోలా అయ్యో మావయ్య ఈయన కొన్ని వేల కోట్ల కదిపతి తెలుసా ఇక్కడ ఫ్యాక్టరీ పెడదామని వచ్చారు దానికి ఒక లోకల్ పార్ట్నర్ కావాలి కేస్ పెట్టుబడి అయింది పెత్తనం పార్ట్నర్ది మీరు నమ్మకస్తులని చెప్పి మిద్ద లింకం చేద్దామని తీసుకొచ్చా మరి ఆ బిరు నించో పెట్టి మా చెత్త వివిడా రబీడా కూర్చోడా ఇంత షిడ్డి పెట్టి తెచ్చుకుని ఆ ఓలు పెట్టి పైకెళ్ళిపోయినో మర్యాద ఇంతటరీ పెట్టాలను ఈ కరువు ప్రాంతంలో ఎరువులు ఫ్యాక్టరీ పెట్టి రైతులకు అరువు ఇంత తాడిపత్రి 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 అది మా ఊరు బాబు చెప్పేది మన తాడిపత్రి కాదు తెలంగాణ తాడిపత్రి ఏం బాబు నేను చెప్పేది అదే అది మా మేనమామ గారి ఊరు నేను నాన్నే పెరిగి తాటిపత్రిలో మీ ఇల్లు ఎక్కడ ఇల్లా అండి గుడి ఉంది కదండి ఉంది దాని పక్కన శర్మ గారి ఇల్లు అయితే శర్మ గారింటి పక్కన ఆనందరావు గారి ఇల్లు ఆనందరావు తెలుసు అనమాట అయితే ఆనందరావు ఇంటికి ఏడిలే అవతల ఆనందరావు అంకుల్ ఇంటికి మా ఇంటికి సెవెన్ అవర్స్ గ్యాప్ ఉంది జస్ట్ సెవెన్ అవర్స్ అంకుల్ అంటున్నావు అంటే ఆనందరావు నీకు తెలుసు అన్నమాట ఎందుకు తెలీదు వెరీ క్లోజ్ ఫ్యామిలీ ఫ్రెండ్స్ అయితే నువ్వు వచ్చినావని తెలిస్తే వాడు కూడా సంతోషపడతాడు ఫోన్ చేస్తాను ఇప్పుడు వద్దులేనా బాబు బాగా టైర్ అయిపోయింది జెట్ లాగ్ ఎంతసేపు బాబు ఒక్క నిమిషం ఈ ఫోన్ ఒకటి కలుస్తలేదు వాడితో తర్వాత మాట్లాడుకుందాం మీరెళ్ళి రెస్ట్ తీసుకోండి బాబు అది కరెక్ట్ బయ్యా తర్వాత మాట్లాడుకుందాం ఓరిసి తమ్ముడు అవును మీ పేరు చెప్తా రామానుజం ఏదో కొంచెం తేడాగా అనిపించట్లేదు నాకు అలాగే అనిపిస్తుంది సార్ నేను అన్నా అన్నావా నీకు కూడా నిజంగా అనిపిస్తుంది నిజంగా సార్ అయితే అది మీద కొంచెం కాన్సెంట్రేట్ చేయాలి ఏంటండి ఏ ఊరు దొరకట్ల తాడిపత్తి పేరుంది చెప్పావు ఆ ఊళ్ళో ఇంటి చుట్టాలు ఉంటాయి నాకు ఎందుకు చెప్తే చెప్పావు ఆనందరం అంకుల్ అనేది కనో ఒకే ఊరిని చెప్పి తెలియదంటే డౌట్ రాదా నా ప్రశ్నంగా సమాధానాలన్నీ నీ దగ్గర ఉంటాయి నీ సమాధానాలకి సాక్ష్యాలన్నీ వాళ్ళ దగ్గర ఉన్నాయి ఏదో తప్పు చేసినట్టు మాట్లాడతారు ఏంటి అక్కడికి ఒక ఐడియా తను చెప్పాను ఐడియాతో చెప్పావు ఎయిర్టెల్ తో చెప్పే వాళ్ళకి ఎందుకయ్యా ఆ ఆనందరావు గారి నెట్వర్క్ కలిసిందంటే మనం కవరింగ్ ఏరియాలో ఉన్నాం అన్ని అప్సక్కలు మాటలు మీరు ఏం జరగదు సర్లేండి ఏ సర్లే పదండి అదేంటండి పూజ అలా చూస్తుంది ఇంకెలా చూడాలి చాలా గ్యాప్ తర్వాత కాబాయ్ భర్త వచ్చాడు ఫేస్ లో ఫీలింగ్ ఎమోషన్ లేదేంటి అమ్మాయికి లక్ష ప్రాబ్లమ్స్ ఉన్నాయి నీకు ఫేస్ లో ఫీలింగ్స్ కనబడతాయా ఓ కరెక్ట్ సరే పదండి వెళ్దాం నువ్వు ఎక్కడికి పూజ దగ్గరికి నా గదిలోకి రాకూడదు నేను వెళ్ళి తీసుకొస్తా ఓ అమ్మా పూజ నిన్ను రమ్మంటే అతన్ని తీసుకొచ్చావేంటి ఏం చేయనమ్మా భుజాల మీద ఎక్కించుకు తీసుకెళ్తానికి నేనేమన్నా ఆంజనే ఉండా వాడంటే కొన్ని తక్కువ టమారాలు తెలుసుడు పైగా నేను ప్రేమిస్తున్నాడు కూడా అంటే అతనికి అసలు విషయం చెప్పలేదా అని అనుకున్నానమ్మా సరిగ్గా నువ్వు ఆ టైంలో ఫోన్ చేసి ఇక్కడ ప్రాబ్లమ్స్ చెప్పావు ఏం చేయాలి తెలియక వాడు నేర్చుకుని వచ్చేసా ఏంటి మా బుద్ధి లేకుండా ఇప్పటికే పెద్ద తప్పు చేసామని ఫీల్ అవుతుంటే నువ్వు ఇంకా కంటిన్యూ చేస్తున్నావు ఇప్పుడేం కొప్పలు మునిపోయినాయమ్మా ఇప్పుడు చెప్పేది ఏదో నా రోజు అది చెప్తాం ఈలో భద్రతతో నీకు పెళ్ళి అయిపోయింది నీ జీవితమే నాశనం అయిపోతుందమ్మా అందుకే ఇలా చేయాల్సి వచ్చింది కానీ కానీ లేదు గీనీ లేదమ్మా ఇక్కడి నుంచి బయటపడ్డ తర్వాత వాడి కాళ్ళ వెళ్ళబడి నేను ఏదో సరి చెప్పుకుంటాను కదా సరేనా సరే సరే అంటే కాదమ్మా వాడితో నువ్వు కొంచెం క్లోజ్ గా ఉండాలి అంటే వెళ్ళి వాటేసుకోవాలా వాడు అది ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు ఏంటి ఏం లేదమ్మా వాడితో కొంచెం సరదాగా ఉండమని అంటున్నాను రా చెప్తా చూసావు బాబు నీ మీద బెంగతో ఎలా చిక్కిపోయిందో ఇదంతా నాటకం అని నాకు తెలుసు నేను యూరోప్ రావడం అక్కడ మీరు పూజను నాకు పరిచయం చేయడం ఇదంతా కూడా ఆ నా మనం జస్ట్ పాత్రధారులు అంతే మన ఇద్దరికి రాసి పెట్టింది కాబట్టి ఇదంతా జరిగింది మధ్య మధ్యలో చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వస్తాయి వాటికి మనకు కంగారు పడకూడదు మిమ్మల్ని ఇక్కడి నుంచి తీసుకెళ్లే బాధ్యత నాది మీరు హ్యాపీగా ఉండండి ఏదో ఒకసారి నవ్వండి అది అది అలా నవ్వుతూ ఉండండి రండి ప్రసాద్ గారు బెల్ వేస్ట్ తీసుకుందా రండి చూసారు ప్రసాద్ గారు ఎంత డల్గున్న పూజ నన్ను చూడగానే హ్యాపీగా ఫీల్ అయిందో అవునయ్యా ఇంకేదంటావ్ కట్ ది మ్యాజిక్ ఆఫ్ లవ్ అయ్యా ఆనందరావు గారు వచ్చినారు ఆనందరావు వాడు ఓ నైన్ నువ్వు ఎక్ససైజ్ చేస్తున్నావు ఏమైందండి ఏమైందంట అంటే వాడు వచ్చేసాడు ఎవడండి అదే మీ ఆనందరావు అంకుల్

సర్వేయర్ అన్న ఇండస్ట్రీ ల్యాండ్ పనులు అప్ప చెప్దామని పిలిపించాను పరిచయం చేసేలోపు ఏదో ఒక అంటే ఈయన కూడా మా ఆనందం అంకలా ఎత్తుగా దిట్టంగా ఉంటాను ఎత్తుగా దిట్టంగా ఉండడం ఏంది వాడు సన్నగా రివటలా ఉంటాడు బై మిస్టేక్ కూడా కరెక్ట్ గా చెప్పవా ఓ ఇప్పుడు అలా ఉన్నాడండి ఎప్పుడో చిన్నప్పుడు చూసాను కదండి కొంచెం కన్ఫ్యూజ్ అయ్యాను ఇప్పుడు ఒక్కసారి చూస్తే ఇంకెప్పుడు కన్ఫ్యూజ్ అవ్వను దానికేం భాగ్యం ఇప్పుడే ఫోన్ చేసి మాట్లాడు కన్ఫ్యూషన్స్ అన్నీ క్లియర్ అయిపోతాయి నోరు తిన్నగా ఉండదా హలో నేను రా చెంగల్ రాయుడుని మాట్లాడుతుండా అరే చెంగల్ రాయుడు ఇన్ని దినాలు కాదు వచ్చినాదా ఏంటి రా సంగతిలో ఏం లే ఆనంద్ రావు మన తాడిపత్రి బిడ్డ ఫారెన్ బాయ్ సానా గొప్పోడైనాడు గట్న ఎవరిది నువ్వే మాట్లాడు హలో అనంతరావు అంకెల్ నేను ప్రణీత్ మాట్లాడుతున్నాను పావన్నారా అంకెల్ మంచిగా ఉన్నా కానీ ప్రనీతి అంటే ఎవరు పిల్లగా నువ్వు అలాంటి విషయాలు ఫోన్ లో చెప్పకూడదు అంకెల్ ఎందుకు చెప్పకూడదు ఇన్కమ్ టాక్స్ వాళ్ళు ట్రాప్ చేస్తారు ఆ ఎన్ని కోట్లు సంపాదించాలని అడుగుతున్నాడండి ఎలా చెప్పరండి చెప్పండి నేను చెప్పండి నేను చెప్పడం ఓహో ఇక్కడికి ఎందుకు వచ్చానంటారా అలా అడిగారు బాగుంది చెప్తాను అడిగిందని చెప్పకుండా అడగిందని చెప్తాను అంత ఏంటి నా హెల్పింగ్ నేచర్ మీకు తెలుసు కదా అంకి ఇక్కడ ఇండస్ట్రీ పెట్టి పది మందికి హెల్ప్ చేద్దాం అనుకున్నాను దానికి వర్కింగ్ పార్ట్నర్ కావాలి పార్ట్నర్ అంటే గుర్తొచ్చింది మీరే జాయిన్ అవ్వచ్చు కదా పైగా పైసా పెట్టినక్కర్లేదు ఏమంటారు నువ్వు అంతగా చెప్తేనే నేను కాదంటానా ప్రణీత్ అయితే మనం ప్రొసీడ్ అయిపోతాం హలో ఏంటి బాబు ఇది అన్ని ఓకే అనుకున్న తర్వాత ఇప్పుడు మీ పార్ట్నర్ గా వాణ్ణి జాయిన్ అమ్మంటావేంటి అంటే మా ఊరోడే కదా అని వ్యాపారంలో క్యాస్ట్ ఫీలింగ్లు ఊరి ఫీలింగ్లు పెట్టుకుంటే మట్టి కొట్టుకొని పోతాం మంచి మనుషులు ముఖ్యము చెప్పురా అవును ప్రణీత్ బాబు వీళ్ళు చాలా మంచి మనుషులు వీళ్ళకే ఫిక్స్ అయిపోదా సరే ప్రసాద్ గారు మీరు ఎంతగా చెప్తున్నారు కాబట్టి వీళ్ళని వేసుకో ఇది బాగుండాలి రై అబ్బిని దొరికిపోయి అంబల్ లాగించి రాపో పో బాగుంటా తాగి పో రండి బాబు నేను ఇస్తానా అది మోగుతా చూడు ఒరే శంగల్ రాయుడు ఇందాక మా ప్రణీత్ బిజినెస్ గురించి మాట్లాడుతుంటే లైన్ కట్ అయింది ఓసారి మా వాడికి ఇంకోసారి ఇక్కడికి ఫోన్ చేస్తే నీ పీక కట్ అవుతుంది చూసారా మళ్ళీ ఆనంద్ రప్పేరు ఎత్తకుండా ఎలా లాక్ చేశాను గొప్ప పని ఇదే మీ తెచ్చి రాకు ఒక మంచి పని చేసినప్పుడు అప్రిసియేషన్ ఉండదు ఇంకోసారి ఇలా టెన్షన్ పెట్టా ఉంటే హార్ట్ అటాక్ వచ్చి పోతాను తొందరగా ఇంట్లోంచి నుంచి బయటపడే ప్లాన్ చేయి నేను ఆ ప్లాన్ చేయాలంటే ముందు ఇంటి ప్లాన్ కావాలి ఇంటి ప్లాన్ ఎందుకు వెంకటరమణాక చెప్తాను వెంకటరమణ ఇప్పుడే క్లియర్ చేస్తా ఇదిగో ప్రసాద్ ఇప్పుడు అటు ఆ బాబు నువ్వు అక్కడేమో ప్రణీత్ అని పిలుస్తున్నావు ఇక్కడేమో వెంకటరమణ అంటున్నావు ఏంది నీ లెక్క లెక్క లేదు పోకాలేదు మనిషి తర్వాత బోళ్ళ నిక్కునెమ్మలు ఉంటాయి మహేష్ బాబు నాని అంటారు అల్లు అర్జున్ బన్నీ అంటారు చిన్ని అంటారు ప్రసాద్ నువ్వు అన్నట్టు నీ క్రేమ్స్ ఉంటాయి ఇప్పుడు మహేష్ బాబు నాని అంటాం గానీ పవన్ కళ్యాణ్ అనంగా అల్లు అర్జున్ బన్నీ అంటాం గానీ ప్రభాస్ అని పిలవంగా నువ్వు చెప్పేదల్లా నమ్మటానికి నేను ఎథవలాగా అరచుకునేట్టు కాదురా మరకూర్చవా మొదలచివా పింజారి ఆయన అలా బండబూతులు తిడతా ఉంటే భక్తి పాటలు ఏంటంటే అలా అవుతాయి ఏంటండి ఆయన తిట్టేది నన్ను కాదు ఆయనకి ఎవరి మీద కోపం వస్తే వాళ్ళ నాలో చూసుకొని ఇలా నోటుతో తీసుకుంటాడు ఓహో ఇది ఒకటి ఉందనమాట అచ్చోసుడు అంబుతులు పెరిగి బుర్ర పెరగలేదు ఏంట్రా బుర్ర తొక్కి వెదవా సన్నా శాతం అవుతా నేను తిట్టేదా ప్రసాద్ గాని కాదు లేకపోతే ఇప్పుడు డీటెయిల్స్ అన్నాడు అవసరం అంటారా అడుగుతే కదవా ఏమండి మీ ప్రతాపం నామేజ్ మీద చూపించడం మానేసి ఆ ప్రసాద్ గారి గురించి మీ బావగారికి చెప్పండి కనీసం మీరు రిలీజ్ అన్న అవుతారు అలా చెప్తే వాళ్ళ నమ్మరు రామా వాళ్ళకి సాక్ష్యాధారాలతో నిరూపించాలి ఇక నుంచి మన పార్ట్ టైం జాబ్ అదే పనులు పూర్తయ్యేంత వరకు ఎప్పుడు లేని ఆడంగులతో ఆ భోజనాలేంది బావా లేకుంటే ప్రణీత్ బాబు పార్ట్నర్షిప్ క్యాన్సిల్ చేస్తానని ఆనందరావుతో ఫోన్ లో మాట్లాడతాడే ఏది ఈ ఫోన్ లో అవు అంటే బావా మీ అందరికి ఒక పిడుగు లాంటి వార్త చెప్పనా ఈ ఫోన్ రెండు రోజుల క్రితం డెట్ అయింది స్వయంగా కంప్లైంట్ ఇచ్చారు ఏరా మరణం అవును సార్ చెడిపోయిన ఫోన్ నుంచి వాడు ఫోన్ చేయటం దాన్ని మీరు నమ్మటం వాడు మన ప్రసాద్ కలిసి మిమ్మల్ని అందరినీ వెర్రి వేంగళ పనులు చేస్తున్నారు బాబాయ్ ఏంది నువ్వు అనేది నిజం కావాలంటే చెక్ చేసుకోండి అలాగే నా ఆస్తి పత్రాలు నాకు ఇచ్చి నన్ను ఇంటి నుంచి చెక్అౌట్ చేసేసేయండి చెక్ఇట్ అప్ ఏంటా మనజం అంతే సార్ ప్రణీత్రి పిలుస్తారా అలాగేనండి ఒక్క నిమిషం లైన్ లో ఉండండి పిలుస్తాను అనంతరావు కాడు అనంతరావు మాకు ఆ విషయం నాకు యాడానికి ఫోన్ చేసినాడో నేను తెలివిగా మాట్లాడిగానుకుంటున్నా మీరు ఉన్నారు సారీ చూడండి వాడి రిజుకి వాడి బిహేవియర్కి ఏమైనా సమాధం ఉంది హలో నేను ప్రణీత్ని మాట్లాడుతున్నాను చెప్పండి అంకుల్ ఏదో బుల్డోజర్ దొరికినట్టు సౌండ్ వచ్చింది అదే నేను ఫాస్ట్ గా వచ్చాను అంకుల్ అదే ఆ సౌండ్ కానీ ఇది మా ప్రణీత్ వాయిస్ లో లేదేంటి ఏ వాయిస్ మార్చి మాట్లాడతానని మార్చి మాట్లాడడం ఏంటి అంటే అది మన ఫ్యాక్టరీ పని మీద అందరితో మార్చి మార్చి మాట్లాడి గొంతు పోయిందని చెప్తున్నాను అంకుల్ ఇంతకీ ఏ పని మీద ఫోన్ చేశారు అంకుల్ చెప్తాను కానీ పక్కన ఎదవలు లేరు కదా ఏ ఎదవలు అంకుల్ వాళ్లే ఆ చెంగల్ రైడ్ గడు ఆడి మామ పెద్దవాళ్ళు పాపం కదా అంకుల్ పాపమా వాళ్ళ ముఖం చూస్తేనే పాపం నీకు తెలియదేమో ఆ చంగల్ రాయుడు గడు మర్డరర్ ఇంకా వాళ్ళ మామ పాపిస్తే అధవా పరాయాల సొమ్మును పటికి బలం తినేస్తాడు వాళ్ళతో వ్యాపారం చేసినోళ్ళు ఇప్పుడు అడుక్కు తింటున్నారు అందుకే నువ్వు తొందరగా అక్కడి నుంచి వచ్చేస్తే మనం ప్రొసీడ్ అయిపోదాం ఒరే ఆనందరావు ఏమైంది ప్రణీత్ బాబు నేను ప్రణీత్ బాబుని కాదురా సింగల్ రాయని మామని కనిపెట్టలేకపోయినా ఇంకొక తూరి మా ప్రణీత్ బాబు కోసం ఫోన్ చేసినా తెలుసు నీకు ట్రై చేసినా కాళ్ళు చేతులు ఇచ్చేసరి అనుకున్నావో ఫోన్ బాబా నేను కంప్లైంట్ చేసినప్పుడు నిజంగా మా పార్ట్నర్ సుమచనే తొలి పెట్టడానికి చూసావా తొడక సా గబ్బునాయాలా రామానుజం సార్ నాకే ఎందుకు ఇలా జరుగుతుంది అదే అర్థం అవట్లేదు సార్ హలో మీరిచ్చిన కంప్లైంట్కి స్పందించి మీ టెలిఫోన్ గంట క్రితమే రిపేర్ చేయడం టైం బ్యాడ్ కాకపోతే గా ఈ టైంకి అది రిపేర్ అయిపోవడం ఏంటి చదు మనం అకౌంట్ చూసుకుందాం ఆ ఫోన్ పని చేస్తాను నీకు తెలుసా మరి ఎందుకు చెప్పలేదు మీ మొహంలో టెన్షన్ చూద్దామని అమ్మో మీలో సాడిజం కూడా ఉందనమాట ఈ టెన్షన్ నేను తట్టుకోలేను కానీ ఆ ప్లాన్ ఎంత వరకు చూపిస్తా చూపిస్తా ఉండండి ఇదేంటో తెలుసా అరుంధతి ప్యాలెస్ కాదండి మనం ఉండే ప్యాలెస్ గేదలు కనపట్లా థియరిటికల్ గా తెచ్చి ప్రాక్టికల్ గా పనిచేయాలన్నాడు విశ్వనాథ్ సత్యనారాయణ గారు ఈ ప్లాన్ ప్రకారం సిక్స్టీ టూ పర్సెంట్ క్లారిటీ నాకు వచ్చేసింది ఆ మిగతాది కూడా వచ్చేసింది అనుకో ఈ పేపర్ వర్క్ అయిపోయినట్టు మన ఎస్కే ప్లాన్ చేయొచ్చు మిగతా థర్టీ ఎయిట్ పర్సెంట్ ఎప్పుడు పూర్తవుద్ది అది ఎలా చెప్తామండి ఇది క్రియేటివ్ జాబ్ ఒకసారి ఫట్ మనం వచ్చేయచ్చు సార్ టైం పట్టచ్చు ఈ లోపల మనం లేచేయచ్చు ఈ పేపర్ వద్దు ప్లాన్ వద్దు ఈ రాత్రి మనం ఎలాగైనా సరే ఎస్కేప్ అవ్వాలి నేను ప్లాన్ చెప్తాను ఫాలో దట్స్ ఆల్ అది కదండి ఇక్కడ ఒక చిన్న ప్రాబ్లం ఉందండి ఏంటి సార్ ఇది కేరళ మరి ఈ ఊళ్ళో రాసుకోవచ్చా పనులు చేయగానే పంచం మాత్రం రాస్తావు ఒకసారి పట్టుకో ఎవడన్నా పొరపాటం పట్టుకున్నా జారిపోవటానికి చిన్న కన్నాలు వేసే వాళ్ళకి ఇలాంటి ఐడియాలు ఉంటాయి సరే సరేలే పదా ఆ చెప్పులు ఇవి నా చెప్పులు మీకు సరిపోవు నీ తొక్కల చెప్పులు నేను నేర్చుకోవటానికి కాదు ఆ చెప్పులు సౌండ్ వస్తే వాళ్ళు లేస్తారని ఎవరు రాదే చేస్తామైన పిల్లలని ఎండ

రామానుజం చెప్పే జాగ్రత్తగా విను చెప్పండి గురుజీ ఈ రాత్రికి ఎలాగైనా నా పత్రాలు కాజేసి ఇక్కడి నుంచి జంప్ అయిపోవాలి ఓకే చలో చలో ఇప్పుడు చెప్పవా ఏం జరుగుతుందో తెలుసా మొత్తం బావా మీ ప్రాణం వాడు రోజు ఈ టైం కుక్కలను వదులుతాడు ఆ పెద్ద కుక్కలను వదిలితే పర్లేదు చూడటానికి దట్టంగా ఉన్నా ఏం చేయవు ఆ చిన్నది ఉందే చూడటానికి సింపుల్ గా ఉన్నా చాలా కన్నింగ్ దానికి ఒక స్పెషల్ ఫీచర్ కూడా ఉంది ఏంటిది మనిషి నచ్చితే వదిలేస్తా నచ్చేస్తాడు కుక్క ఒక అర్వదంటారు కదా ఇది కరిచెక్ ఒక అమ్మా దాన్ని వదిలేడు అమ్మో మీరు ఆటలు ఎట్లా అమ్మోయ్యో నేను ఎట్లెళ్తే అడుగు చూస్తుంది ఏంటి baik peluang setelah selesai. ha?

ఎవరు బొమ్మాలి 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 వదలా వీడ బొమ్మాలి నిద్రంతా పాటు చేసినాడు రేయ్ పూజ బొమ్మాలి రే లేరా ఏంటన్నానా తాతే రూమ్ లోకి పోయి పడుకోపో తాతే గురక పెడతానే నాకు నిద్ర వడదు నీ కలవరింతలకు నాకు నిద్ర పట్టట్లేదు అంతే ఏంటి మాట్లాడకుండ అపో ఆడంగా కదా నేను కొట్టడమేందిరా మందేวน ఏక్వేనాదా పో ఓ నాకో కొట్టాలా చీరేయాలా లేకపోతే పూజ అయిపోతా పూజ ఈ పుట్టడు ఫోన్ సైలెంట్ మోడ్ లో పెట్టడం చేత కదా మళ్ళీ మొక్తి దెబ్బైపోతాడు విడిచి చెప్పొస్తే బెటరు పూజ ఎవరు అయ్యో ఇలా పడిపోయాంటండి ఏదో రావట్ పైకి ఆగిపోయా ఇలా చేయమండి చేయమండి అజయ్ కూడా అజయ్ అయ్యో అక్కడే ఉండి వచ్చేస్తాను

ఏం మాట్లాడినావి మిమ్మల్ని చూస్తుంటే ఏడిపుచ్చేస్తుంది ఏడుచొచ్చి కొద్ది డ్రై అయిపోయింది ఇక్కడ ఏదో నీళ్ళు నీళ్లున్నట్టున్నాయి ఇవి వేడుకున్నాయి నాకేం తెలుసు తాగేస్తాను ఇంట్లోకి వెళ్తావురా గుడ్ మార్నింగ్ సుందరం మాస్టర్